ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
రుచికరమైన మామిడి పళ్ళు.
మహారాజా, మీరిక్కడికి రావడం వల్ల పలాము గ్రామ నేల ధన్యమైంది. మేము వరుసగా పలాము, అరవింద్పూర్, అలాగే జోగేశ్వరి గ్రామ పెద్దలం. మేము మీకు గ్రామస్తులందరి తరపున స్వాగతం పలుకుతున్నాం.
ధన్యవాదాలు.
నేను మహారాజుతో మాట్లాడాలి. మహారాజా నాకు న్యాయం చేయగలరు. నన్ను లోపలికి వెళ్ళనివ్వండి.
మహామంత్రి గారు,
మహారాజా,
ఆయన ఎవరైనా సరే లోపలికి రమ్మనండి.
తమ రాజ్ఞ మహారాజా.
మహారాజా నాకు సహాయం చేయండి. మహారాజా నాకు సహాయం చేయండి. నాకు న్యాయం చేయండి మహారాజా.
ఈ దుఃఖజీవి ఇక్కడ కూడా వచ్చాడా?
దుఃఖజీవ.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
నాకు న్యాయం చేయండి. అయ్యో, నా దురదృష్టం ఇలా ఉందే.
ఈ కారణంతోనే నీ పేరు దుఃఖజీవి అని పెట్టారు.
చెప్పండి మహాశయ, మీ బాధేంటి? మీకేమన్యాయం జరిగింది?
మహారాజా, నేను ఏకాకినయ్యాను.
ఆ, అది కనిపిస్తూనే ఉంది.
నా పుత్రుడు తన భార్యతో సహా నా భవనాన్ని వదిలేసి వేరే భవనంలో ఉండడం మొదలుపెట్టాడు. నేను ఇప్పుడు ఒంటరి అయిపోయాను మహారాజా. ఇక నా జీవితం ఎలా గడుస్తుంది మహారాజా? మీరే చెప్పండి మహారాజా, మీరే చెప్పండి.
ఇదంతా కర్మ ఫలితం దుఃఖజీవి. నువ్వు నీ తండ్రి విషయంలో ఏం చేశావో నీ పుత్రుడు కూడా నీకలాగే చేశాడు.
మహామంత్రి గారు, వీరి యొక్క పుత్రుణ్ణి ఇక్కడికి రప్పించండి.
తమ రాజ్ఞ మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
నా పేరు దేవరాయ. నేనే మాన్యశ్రీ అల్లురావు కొడుకుని.
ఇంకెక్కడ మానేశ్రీ దేవా, నువ్వు నన్ను వృద్ధాప్యంలో ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు.
క్షమించండి నాన్నగారు, కానీ నేను మీ విషయంలో ఏమాత్రం అనుచితంగా వ్యవహరించలేదు. నిజానికి నేను మీ విషయంలో సరిగ్గా ఎలా వ్యవహరించానంటే, ఎలా అయితే మీరు మీ నాన్నగారు అంటే మా పూజ్యులైన తాతయ్య గారికి చేసినట్లుగా. మహారాజా, ప్రకృతి నియమం ఏంటంటే అది తన నీతినే పునరావృతం చేస్తుంది.
మా నాన్నగారు వృద్ధుడైన మా తాతగారిని తన వృద్ధాప్యంలో నిస్సహాయుడిగా వదిలేశాడు. నేను మా తాతగారి అలాంటి పరిస్థితి చూశాక అత్యంత బాధ కలుగుతూ ఉండేది. ఆ సమయంలో నేను ఏమి చేయలేని అసమర్థుణ్ణి. అందుకే నేను అదే క్షణం ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను కూడా మా నాన్నగారి విషయంలో సరిగ్గా అలాగే వ్యవహరించాలని. ఎలా అంటే ఈయన తన నాన్నగారు అంటే మా పూజ్యులైన తాతగారికి చేసినట్టుగా. ఇక దానికి పరిణామం ఈ రోజు మీ కళ్ళెదురుగా ఉంది. ఇందులో అనుచితమేముంది మహారాజా?
దేవా, నేను నా తప్పును ఒప్పుకుంటున్నాను దేవా. నన్ను క్షమించు, నన్ను క్షమించు బాబు.
దుఃఖజీవి అల్లు, నువ్వలా చేస్తే అదే అనుభవిస్తావు. ఇదే ప్రకృతి నియమం.
మీరు చెప్పింది పూర్తిగా నిజమే గురువర్య.
మహారాజా, నేను ఒకటి చెప్పడానికి అనుమతి కోరుతున్నాను.
అనుమతిస్తున్నాము పండిత్ రామకృష్ణ, చెప్పండి.
దేవరాయ, మీ నాన్నగారు వాళ్ళ నాన్నగారికి అంటే మీ తాతగారికి ఏం చేశారో అది క్షమించదగినది కాదు.
రామకృష్ణ పండితుల వారు, ఇందులో కొత్తదేముంది? ఏదైనా కొత్తది చెప్పండి. నేను చెప్పిన మాటలే చెప్తే ఏమి లాభం?
కానీ నేను నిన్ను హెచ్చరించాలనుకుంటున్నాను. ఏ విధంగా నువ్వు మీ తాతగారికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రత్యక్షంగా చూశావో అదేవిధంగా నీ పుత్రుడు కూడా తన తాతగారికి జరిగిన సంఘటనలను ప్రత్యక్షంగా చూస్తున్నాడు. పిల్లల మనసు కల్మషం లేనిది దేవరాయ. వాళ్ళు ఒకరి విషయంలో ఆలోచనాత్మకంగా వ్యవహరించరు. అందర్నీ ఒకే రకంగా ప్రేమిస్తారు. ఒకవేళ ఇలా జరుగుతుందేమో. ఈ సమయంలో నువ్వు మీ నాన్నగారితో ఎలా వ్యవహరిస్తున్నావో అలాగే నీ పుత్రుడు కూడా నీ విషయంలోనూ ఇలాగే వ్యవహరిస్తాడు నువ్వు వృద్ధుడైపోయినప్పుడు. ఎందుకంటే గురువర్యులు చెప్పినట్టుగా ఇదే ప్రకృతి నియమం. నువ్వెలా చేస్తే అదే అనుభవిస్తావు.
ఇది నిజమే రామకృష్ణ పండితుల వారు.
దేవా బాబు, దేవా దేవా బాబు.
ధన్యవాదాలు పండిత రామకృష్ణ గారు. నన్ను క్షమించండి, నేను పూర్తిగా దారి తప్పిపోయాను. మీరు నాకు సరైన మార్గం చూపించి నా కళ్ళు తెరిపించారు. నాన్నగారు, మీరు కూడా నన్ను క్షమించండి. ఈ రోజు నుంచి మీరు నాతో పాటు నా భవనంలోనే ఉంటారు.
చాలా మంచిది, చాలా మంచిది.
నేను కూడా నీ పట్ల అనుచితంగా వ్యవహరించాను, నన్ను క్షమించు బాబు.
చాలు చాలు నాన్నగారు, ఇంతకు మించి ఇంకేం చెప్పకండి. మనందరం కలిసి ఉందాం, పదండి, మన ఇంట్లో కలిసి ఉందాం.
పండిత రామకృష్ణుల వారికి, మహారాజుకి, పండిత రామకృష్ణుల వారికి.
పోన్లేండి, అంతం బావుంటే అంతా బావుంటుంది. పదండి, బయలుదేరదాం ఉజ్జయిని వైపు.
మహారాజు కృష్ణదేవరాయ, ఉజ్జయినిలోకి మీకు స్వాగతం.
ధన్యవాదాలు మహారాజా రిపుదమన్.
ధన్యవాదాలు.
మహారాజా, ఈమె నా ధర్మపత్ని మహారాణి శూర్వీర్.
ప్రణామాలు.
ప్రణామాలు.
శూర్వీర్, ఇదెక్కడి పేరంటారు? శూర్వీర్, రాణి శూర్వీర్.
ఉజ్జయినిలోకి మీకు స్వాగతం మహారాణి తిరు, మహారాణి చిన్నాదేవి.
ధన్యవాదాలు మహారాజు రిపుదమన్ గారు.
నేను కాదు, మహారాణి శూర్వీర్ అన్నారు.
ధన్యవాదాలు మహారాణి సూర్వీర్ గారు.
మీకు సుస్వాగతం.
మహారాజా, మీరు సుదీర్ఘ ప్రయాణం చేసి వచ్చారు. దయచేసి కాసేపు విశ్రాంతి తీసుకోండి. మళ్ళీ నేను మీతో సాయంత్రం మాట్లాడతాను. అన్నిటికంటే ముందు మిమ్మల్ని ఉజ్జయిని సంగ్రహాలయ పర్యటనకు తీసుకువెళ్తాను. నాకు పూర్తిగా నమ్మకం ఉంది మహారాజా, మీరు ఆ సంగ్రహాలయాన్ని చూస్తే అత్యంత సంతోషపడతారు.
అలాగే మహారాజా, అలాగే.
అజాతశత్రువు గారు,
మీ ఆజ్ఞ మహారాజా. రాండి మహారాణి.
ఈ సంగ్రహాలయం మా యొక్క సంస్కృతికి వారసత్వ సంపద. ఈ సంగ్రహాలయంలో మేము మా పూర్వీకుల స్మృతుల్ని పోగు చేసి పెట్టాము.
బాదం జీడిపప్పు తీసుకుంటారా? మీరు తీసుకుంటారా?
ధన్యవాదాలు మహారాణి సూర్వీర్ గారు.
అలాగే.
ఈ ముసుగు వెనకాల పురుషుడున్నాడా లేక స్త్రీనా?
నోరు మూసుకో.
ఈ ప్రదేశంలో ఏదో శక్తి ఉందనిపిస్తోంది. నాకేమనిపిస్తుందంటే ఏదో శక్తిపీఠానికి వచ్చామనిపిస్తోంది.
మహారాజా, ఇవి చూడండి. ఇవి మహారాజు విక్రమాదిత్య వస్తువులు. ఇక ఇది ఆయన ప్రాణమిత్రుడు మహాకవి కాళిదాసు ద్వారా రచింపబడిన మహాకావ్యం మేఘ సందేశం ప్రథమ ప్రతిలిపి.
అద్భుతం. మా మహారాజా రిపుదమన్ గారు, ఆ మూసున్న తలుపుల వెనక ఏముంది?
ఏ తలుపుల గురించి మాట్లాడుతున్నారు మహారాజా? ఎక్కడున్న తలుపులు? ఆ ఏవి అవా? నేనిప్పుడే తెరుస్తాను.
వద్దు, ఆగండి. క్షమించండి మహారాజా, త్వరలోనే కలుస్తాను.
మహారాజా, ఈ ఈ రిపుదమన్ గారికి ఏమైంది? నేను తలుపులు తీయడానికి వెళ్తే నన్ను ఆపేశాడు. తర్వాత కోపంతో వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ తలుపులు వాటికవే తెరుచుకున్నాయి. అందులో విచిత్రమైన ఆ విచిత్రమైన వస్తువు ఏంటి మహారాజా?
గురువర్య, నాకేమనిపిస్తుందంటే అది విగ్రహంలా అనిపిస్తోంది.
విగ్రహమా?
లేదు లేదు మంత్రివర్య, నాకైతే ఏదో రథంలా అనిపిస్తుంది.
రథమా?
దయచేసి ఆగండి మహారాజా. ఉజ్జయిని నరేషుల అనుమతి లేకుండా దాన్ని చూడ్డం ఉచితం కాదనిపిస్తుంది.
మహారాజా, పండిత రామకృష్ణ చెప్పింది నిజమే.
మ్మ్.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు. చెప్పండి.
మహారాజా మహారాజా ఈ పట్టికలో పథకాలన్నీ ఉన్నాయి. వీటి గురించే మీరు ఉజ్జయిని నరేషులతో చర్చించాలి. అలాగే మహారాజా, ఈ పట్టిక నేను పండిత రామకృష్ణతో కలిసి తయారు చేశాను. ఈ పట్టిక ప్రకారం సంయుక్త సైన్యాల అభ్యాసం, వ్యవసాయ సంబంధిత సమాచారం ఇచ్చిపుచ్చుకోవడం, సాంస్కృతిక ఇచ్చిపుచ్చుకోవడం. అలాగే మహారాజా, విజయనగరం నుంచి ఉజ్జయినికి వచ్చే తీర్థయాత్రికుల కోసం ధర్మశాల నిర్మాణం. అలాగే మహారాజా.
మహామంత్రి గారు,
మహారాజా.
ఆ వస్త్రం వెనక ఏ వస్తువు ఉందో దాని గురించి మేము ఆలోచిస్తున్నాము.
అది
పండిత రామకృష్ణ, మీ అభిప్రాయం ఏంటి? ఏమై ఉంటుందది?
క్షమించండి మహారాజా, కానీ అదేంటో నాకు తెలీదు. మీరు రేపు స్వయంగా సరైన సమయం చూసుకుని మహారాజు రిపుదమన్నే అడగండి.
ఆయన్నే అడుగుతాము. సరే, ఇక మీరు వెళ్ళండి.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ఏంటా వస్తువు? అది మమ్మల్ని తన వైపు ఆకర్షించుకుంటోంది. మేము అడుగుతాము. మహారాజు రిపుదమన్నే తప్పకుండా అడుగుతాము.
షూర్వీర్. మహారాణి చిన్నదేవి, ఈ ఉజ్జయిని రాణి తన పేరు షూర్వీర్ అని ఎందుకు పెట్టుకుంది? షూర్వీర్ అంటే పురుషుల పేరు అవుతుంది కదా. షూర్వీర్.
నాకు నా పేరే విచిత్రంగా ఉందనిపించేది, కానీ అమ్మ నా ఒక్కరికే కాదు.
నాకేమనిపిస్తుందంటే ఈ రాణిగారి అమ్మా నాన్నలే తనకి పేరు పెట్టుంటారు.
నిజం చెప్పావు.
కానీ ఎందుకు అంటే తన తల్లిదండ్రులకు ఇంకే ఉచితమైన పేరు దొరకలేదా?
మా రాజ్యంలో పురుషులకు ఇంకా స్త్రీల మధ్య ఎలాంటి భేదభావం ఉండదు.
గుండప్ప,
రండి, మిమ్మల్ని మా ఉద్యానవన పర్యటనకి తీసుకెళ్తాను.
అలాగే, పదండి పదండి.
మహారాజా కృష్ణదేవరాయ, మీకు అలాగే మీ ప్రతినిధి మండలికి ఉజ్జయిని రాజదర్బార్కి స్వాగతం.
ధన్యవాదాలు.
మహారాజా, ఉజ్జయినికి ఒక పరంపర ఉంది. మేము ప్రతి సంవత్సరం దేవుళ్లకు దేవుడు మహాకాలుడి వార్షిక పూజ శుభ సందర్భంలో భారతదేశంలోనే సర్వశ్రేష్ఠ అలాగే శక్తిశాలి రాజుని ఈ పూజలో పాల్గొనడానికి ఆహ్వానిస్తాం.
ధన్యవాదాలు. మేము ధన్యులం. మీరు మమ్మల్ని దీనికి యోగ్యులు అనుకున్నారు.
మహారాజా, నేను మీకోసం మా ప్రత్యేక ఆరుగురు మంత్రులతో సమితిని ఏర్పాటు చేశాం.
మళ్ళీ ఆరో అంకె ప్రస్తావన.
ఆరో అంకెతో నేను మొదలు పెడతాను నా శత్రువుల పతనం.
ఈ సమితి ముఖ్య ఉద్దేశం మీ అతిథులందరి అవసరాలను పూర్తి చేయడం. మీరు అచ్యుత్ సేనుని ఇంతకు ముందే కలిశారు.
అవును
అవును.
తమరి గురించి నేను గొప్పగా విన్నాను.
ధన్యవాదాలు.
మిమ్మల్ని ఇక్కడ ప్రత్యక్షంగా చూసి మేము ధన్యులమయ్యాం. మీ తెలివితేటల కథల గురించి ఉజ్జయిని ప్రజలకు పరిచయమే. మాకు పూర్తిగా నమ్మకముంది, మిమ్మల్ని మా మధ్య చూస్తే ఉజ్జయిని ప్రజలు చాలా సంతోషపడతారని. పండిత రామకృష్ణ, బాణం గురి తప్పింది దని.
క్షమించండి మహారాజా, కానీ ఈయన పండిత రామకృష్ణ కాదు. ఈయన మా విజయనగరానికి రాజగురువు తాతాచార్య.
పండిత రామకృష్ణ కాదా? ఆయన ఈ దర్బారుకు హాజరు కాలేదా?
అయ్యాడు, ఇక్కడే ఉన్నాడు. పండిత రామకృష్ణ,
ప్రణామాలు మహారాజా.
పండిత రామకృష్ణ, నేను ఎప్పటినుంచో మీతో మాట్లాడాలనుకుంటున్నాను. మీలాంటి వ్యక్తులు చాలా తక్కువగా పుడుతుంటారు. వెయ్యి సంవత్సరాల క్రితం ఈ పావన ఉజ్జయిని నేల మీద మీతో సమానమైన ప్రతిభాశాలి, అలాగే జ్ఞాని రాజా విక్రమాదిత్య, అలాగే ఆయన ప్రాణమిత్రుడు, అలాగే ప్రత్యేక సలహాదారుడు శ్రేష్ఠ కవి కాళిదాసు జన్మించారు. ఒకప్పుడు కాళిదాసు కూడా మహాకాళి భక్తుడే. అలాగే నేను కూడా విన్నాను, తమరు కూడా మహాకాళికి గొప్ప భక్తుడే అని.
అవును మహారాజా.
మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది పండిత రామకృష్ణ.
ఇప్పుడు మేము మహారాజు రిపుదమన్ గారి సంగ్రహాలయంలో ఆ విచిత్ర వస్తువు ఉంది కదా, దాని గురించి అడుగుతాము.